హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు మా బాల్కనీలో ఉండే మొక్కలు మీకు చూపిస్తున్నాను. ఇవి ఎల్లో కలర్ కనకాంబరాలు. ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్లో చెప్పండి. సమ్మర్ కదా, అప్పుడప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి మొక్కలు కూడా చాలా బాగున్నాయి. ఇది కాశ్మీర్ రోజా. ఇది మొత్తం త్రీ కలర్స్ దాకా వస్తుంది ఒకే ఫ్లవర్లో. White, dark yellow, dark pink, మొత్తం అలా షేడ్ అవుతుంది ఆ ఫ్లవర్ మొత్తం. ఆ పింకు, ఇది ప్యూర్ ఎల్లో. పూసి వన్ వీక్ అయిందండి, అయినా ఫ్లవర్ చూడండి ఎంత చక్కగా ఉందో. కాకపోతే కలర్ కొంచెం షేడ్ అయ్యింది, పర్లేదు. ఒక టూ డేస్ అలా ఉంచి తీసేద్దాంలే అని అనుకుంటున్నాను. మీకు
ఇది రెడ్ కలరు ఈ రోజా పువ్వు. ఇది కొంచెం చామంతి పువ్వు అంత సైజ్ వస్తుంది, కానీ సమ్మర్ కదండి, మరి చిన్నది వస్తుంది. టూ టూ రూపీస్ కాయిన్ అంత సైజ్ వస్తుంది చిన్న ఫ్లవర్, కానీ చి ముద్దగా చాలా బాగుంటుంది. ఇంకా ఇది మన హెయిర్కి చాలా మంచిది కదా రెడ్ కలరు మందారం పువ్వు. చూసేదానికి చాలా బ్రైట్గా చాలా బాగుంటుంది. నాకైతే మందారాల్లో ఈ కలర్ మందారం చాలా ఇష్టం అండి. చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో. దీని చెట్టు నిండా మొగ్గులేండి, చాలా మొగ్గులు రోజు ఫ్లవర్స్ లాగే వస్తూనే ఉంటాయి. ఇది విరజాజి అండ్ ఇంకోటి వచ్చి సెంటిజాజి అంటారు కదా, ఇది దీనికి రెండు పేర్లు బహుశా. ఇది వచ్చి శంఖం పువ్వు, ముద్ద పువ్వు అండి. బాగా బాగా అనిపిస్తది, బాగా మంచిగా బ్లూగా ఉంటుంది. ఈ రోజు అయితే త్రీ కవర్స్ మాత్రమే వచ్చాయి. ఇంకా ఇవన్నీ టేబుల్ రోజా, అవి బుద్ధుడి దగ్గర పెట్టేసేసాను. మార్నింగ్ అయితే సన్ రైజ్ అలా వాటి మీద పడుతుంటే అవన్నీ మంచిగా అన్ని ఫ్లవర్స్ పూసేస్తాయి, చాలా బాగా అనిపించేసేస్తుంది బుద్ధుడి దగ్గర. చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో టేబుల్ రోజా. అన్ని చిన్న చిన్న పాట్సే అండి అవి. టేబుల్ రోజా అన్ని నేను సున్నిపిండి డబ్బాలు ఉంటాయి కదా బాత్ పౌడరు, వాటిలో పెట్టాను. అన్ని చిన్న చిన్నవే కానీ ఎంత బాగున్నాయి చూడండి టేబుల్ రోజా. చూడు ఎంత చక్కగా ఉన్నాడు మా బుజ్జుడు. ఈ బాల్కనీలో ఇలా చెట్ల మధ్యలో ఎంత హ్యాపీగా చక్కగా ఉందో చూడండి. వర్షానికి మొక్కలన్నీ తడిచి చాలా బాగుంటుందండి.
ఇది బచ్చల కూర, అంటే సిలోన్ బచ్చలి అని అంటారంట. ఇది వేరే వాళ్ళు ఇచ్చారు, పప్పులోకి అట్లా బాగుంటుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అని. నేను ఇంకా దాన్ని అలా గుచ్చి పెట్టాను, చాలా బాగా వచ్చింది. దాన్ని ఇంకొన్ని పార్ట్స్లో పెంచుదామని చెప్పి ఒకటి తీసి పెట్టాను. సమ్మర్ కదా, బాగా వాడిపోయినట్టు అనిపించేసేసింది. కానీ నిన్న పడిన వర్షానికి వాడిపోయిన చెట్టు కూడా చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. ఇదే అండి పెద్ద చెట్టు, దీని నుంచి కొంచెం ఇరగతీసి అక్కడ పెట్టా.
ఈ మల్లి చెట్టు నేను రామేశ్వరం నుంచి తీసుకొచ్చాను. చూసారు కదా, బాగా గుట్టగా ఉంది. మొగ్గ కూడా చాలా పెద్ద మొగ్గ వస్తుందండి. ఈవినింగ్కి వచ్చాక ఇంకా పెద్ద మొగ్గ వచ్చేస్తుంది. కానీ ఈ వీడియో నేను మార్నింగ్ టెన్ అప్పుడు తీసాను. చూడండి మొగ్గ ఎంత ఎంత పెద్దగా ఉందో. ఈ చెట్టుకి నేను కిచెన్ వేస్ట్ ఇంకా బనానా కొంచెం బెల్లం కలిపిన వాటర్ అట్లా ఇస్తాను, అంతేకాని ఇంకా ఎక్కువ ఏమి ఇవ్వను. కానీ చెట్టు మటుకు మంచిగా వచ్చాయి చెట్లన్నీ. నేను అట్లాగే చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.